ఒక మనుష్యుడు ఇంకొక మనిషికి పని అప్ప చెప్పాడు. ఇది మనకు కావాల్సింది. దేవుడు అప్ప చెప్పిన పని శ్రద్ధగా చేస్తాం. మనిషి అప్ప చెప్పిన పని చేస్తామా జాగ్రత్తగా? ఎక్కువ మంది చేయరు. కానీ పరిశుద్ధ గ్రంథంలో చేస్తారు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మంచి వ్యక్తి ఒక పని అప్పచెబితే వ్యక్తికి సక్రమంగా చేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ సాంగత్యం అలా ఉంది. ఎవరు పడితే వాళ్ళకి అప్పచెప్పరు. పరిశుద్ధులు అయ్యి ఉండి పరిశుద్ధులకు అప్పచెబుతారు. మంచి వారుండి మంచి వారికి అప్పచెబుతారు. మంచి ఆలోచనతో మంచి పని చేయమని చెబుతూ ఉంటారు పరిశుద్ధ గ్రంథంలో. లోకంలో అంటారు, అది వేరే సంగతి, దాన్ని పక్కన పెడదాం. ముందు పరిశుద్ధ గ్రంథం ఉన్న మాట మనం చదువుకుందాం. ఒక వ్యక్తి ఒక వ్యక్తికి ఒక పని అప్పచెప్పాడు. నువ్వు గెలవాలి, నువ్వు పాస్ అవ్వాలి, నువ్వు నిలబడాలి, నా పెంపకం వ్యర్థము కాదని, నేను మంచివాడినని, నా విధానం నీ మీద పనిచేసి నువ్వు గెలవాలి, గెలిచేటట్టుగా నువ్వు ఉండాలి, నీ గెలిపే నాకు ఆనందం, నేనేమైపోయినా పర్లా, నువ్వు గెలవటమే నాకు ముఖ్యం, నా ఆశలన్నీ నీ మీదే పెట్టుకున్నా, నా ఆశలన్నీ నీ మీదే పెట్టుకున్నా, నువ్వేం చేస్తావో తెలియదు, కానీ నువ్వు మాత్రం గెలవాలి అని ఆశ పెట్టుకున్న వ్యక్తి ఆశ తీరిందా తీరలేదా? ఎవరా వ్యక్తి? నేను రెఫరెన్స్ చెప్పలా, సందర్భం చెప్పలా. మీరు ఎలా గెస్ చేశారు? ఎలా గెస్ చేశారు? ఆమె అంతగా వర్ణించాల, ఆమె అంత వివరించ వివరించిందా? ఇంతగా చెప్పిందా మీకు? మరి మీకు ఎట్లా అర్థమైంది? దాని అర్థం అదే చూసారా? ఆమె ఇంత వివరంగా ఏం చెప్పలా, మామూలుగా చెప్పుకెళ్ళిపోయింది. నాకు ఆలోచన వచ్చింది, ప్రభువా నిజంగా మొర్దెకై ఎవరండి? మొర్దెకై ఏమైనా పెద్ద గొప్ప ఉన్నతమైన స్థానం కలిగిన వాడా? కాదే. లేకపోతే సమాజంలో గొప్ప పేరు కలిగిన వాడా? కాదే. వారి కుటుంబం ఎక్కడో చిన్నది, లెక్కలో లేనటువంటి కుటుంబం వారిది. తండ్రి చనిపోయాడు, అమ్మాయి ఒక్కతే ఉంది, చెల్లెలు. అమ్మ నేను నిన్ను చెల్లి అంటలేదు, నా కూతురుగా నేను పెంచుతున్న బాధ్యత నేను తీసుకుంటున్నాను చెప్పని ఎస్తేరుని మొర్దెకై కూతురుగా పెంచాడు. పెంచి తనకున్న జ్ఞానంలో, తనకున్న సంపదలో, తనకున్నటువంటి ఆస్తిలో నుండి, తన కలిగిన కృపలో నుండి ఆమెని పెంచుకుంటూ వచ్చి ఏదో నాలుగు మొక్కలు చదువు నేర్పించి, జ్ఞానం నేర్పించి, సంస్కారాన్ని నేర్పాడు. ఏం నేర్పాడండి ముఖ్యంగా?
అంతేనా? లేకపోతే ఇంకేమైనా అంటారు దాన్ని? సంస్కారాన్ని, ఒక క్రమాన్ని, ఒక పద్ధతిని, ఒక లోబడే జీవితాన్ని నేర్పి ఇప్పుడు నీకు పని అప్పచెబుతున్నాను, చెప్పన్నయ్య, అన్నయ్య అనమాక, నన్ను నాన్న అను, చెప్పు నాన్న. అమ్మా ఇప్పుడు మన దేశాన్ని పరిపాలిస్తున్న రాణి ఇంటికి వెళ్ళిపోయిందంట, ఇప్పుడు రాణి సీటు ఖాళీగా ఉంది అనగానే ఆమె ఉంది, రాణి సీటా? మనం ఎంత, మన కెపాసిటీ ఎంత, మన బ్రతుకులు ఎంత, నేను రాణిని అవటం ఏందన్నా? ఏమండి అంతేనా? ఎన్నికైన వారు అంటాం. అసలు వాళ్ళు ఎక్కటి వాళ్ళు అమ్మా, ఏ స్థితిలో ఉన్నవారు, ఏ స్థాయిలో ఉన్నవారు, దరిదాపుకు వెళ్ళే అర్హత లేనటువంటి వారు వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే ఏ పూట కాపూట కాకపోయినా కొద్దిగా ఒక నెల రోజులు కష్టపడితే ఒక నెల తినగలిగే స్తోమత కలిగినటువంటి కుటుంబం మా కుటుంబం, ఎన్నిక చేయబడినటువంటి. కానీ దేవుని దృష్టిలో ఎన్నిక చేయబడిన వ్యక్తి కాబట్టే సాహసించగలిగాడు. అమ్మా ఓ పని చేయండి, అసలు ఏమంటే మన కెపాసిటీ ఎంత ఉంది, మనం ఎంత అండి, రాజుని రాణిగారికి పోటీయా, రాణిగారి స్థానంలో ఉంటావు అసలు? ఏనాడన్నా తిన్నావో పట్టిడన్నం, మంచి దుస్తులు ధరించావా? లేదు కదా, కెపాసిటీ నీకు లేదు కదా, మరి ఎలా పోటీకి వెళ్తున్నావు నువ్వు? పోటీ పడాలంటే సమ ఉజ్జీ కావాలి, అవునా? పోటీకి వెళ్ళాలంటే సమ ఉజ్జీ కావాలి, ఉందా నీకు? కానీ మొర్దెకై ధైర్యం తెలుసా, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను పెట్టుకున్న ఆశ వమ్మ కాదు, నా తలంపులు వ్యర్థమవు. అమ్మా నువ్వు బయలుదేరు. అన్నయ్య ఏందన్నయ్య, రాణి ఎక్కడ, నేను ఎక్కడ, అసలు ఏమన్నా కొద్దుకుంది. అమ్మా నువ్వు సౌందర్యంగా ఉంటావు, చక్కగా ఉంటావు, బాగుంటావు, నీకు లోబడే జీవితం నేను నేర్పా, తగ్గించుకునే జీవితం నేర్పా, నువ్వు సాంప్రదాయంగా ఉంటావమ్మా, నిన్ను చూసిన వాడు ఎవడు వదిలిపెట్టడు. ఈ రోజున పెళ్లి సంబంధానికి వెళ్తే పది మందిని చూసిన వారు ఉన్నారు, ఐదుగురిని చూసి వీళ్ళు నచ్చలా వీళ్ళు నచ్చలా అంటారు. నిన్ను చూసిన వాడు ఎవడు వద్దు అనడు, నీ సంగతి నాకు తెలుసు, నేనే ఈ రీతిలో నమ్మకం పెడితే ఇంకా అక్కడికి వెళ్తే రాజుగారు ఎందుకు మెచ్చుకోడమ్మా, నాకుందా నమ్మకం, నువ్వు బయలుదేరు. లెక్క అయితే ఇంకొక అమ్మాయి అయితే పని చూసుకొని చెప్పింది, ఆ మనమెంత మన కెపాసిటీ, నేను రాణికి సిద్ధపడతాం ఏంది అనేది. ఆమె ఏమైందంటే నిజమే మొర్దెకై, ఆయన మొర్దెకై నమ్మకం ఏంటంటే దేవుడు ఉన్నాడు, దేనికి కాంప్రమైజ్ కాడు, తినటానికి లేకపోయినా చస్తానికైనా సిద్ధపడతాను కానీ దేనికి నేను కాంప్రమైజ్ కానంట. ఆ గుణాలు నేర్పాడు ఆమెకి. తగ్గించుకోమ్మా, లోబడమ్మా, సాంప్రదాయబద్ధంగా ఉండమ్మా. ఏ బద్ధంగా?
నీ అందం చక్కగా దేవుడిచ్చాడు, ఎందుకు వేస్ట్ చేసుకుంటావు? సాంప్రదాయబద్ధంగా ఉంటే నువ్వు చక్కగా ఉంటావు, బాగుంటావు, రాజుగారు నిన్ను రాణిగా అంగీకరిస్తాడు. నాకున్న నమ్మకం. ఓకే అన్నయ్య, నువ్వు చెప్పినట్లుగా నీ మాట ప్రకారం నేను వెళ్తాను అని చెప్పని మనస్సు ఎరిగిన దేవుడు నడుచు. అట్లాగే వాళ్ళ అన్నయ్య మనసు ఎరిగినటువంటి ఎస్తేరు తండ్రిగా భావించి తండ్రి మాట ప్రకారం వెళ్ళి నిలబడింది. వాస్తవానికి అక్కడికి వెళ్ళంగానే ఆమె దయ పొందుకుందా? ఎవరి దయ పొందుకుంది? వెళ్ళంగానే ముందు చూడంగానే హేగే యొక్క దయను పొందుకుందామా? రాజుగారి దయ కాదు, రాజుగారి దయ కాదు, అక్కడ మెయింటైన్ చేస్తున్న వ్యక్తి అభిమానాన్ని దోచుకుంది. ఆ వ్యక్తి కనిపించింది. ఇంతమంది పాతిక మందిలో, ఈ ఇరవై మందిలో, ఈ ముప్పై మందిలో, యాభై మందిలో నువ్వే బాగున్నావు, నువ్వే చక్కగా ఉన్నావు, నువ్వు నిజంగా ఎన్నిక ఎన్నిక చేయబడతావు అని చెప్పని ఏ మాత్రము కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఆమెని సిద్ధపరిచాడు. ఎవరిని? ఎస్తేర్ని. నీకెందుకు నేనుండా, నువ్వెవరవో నాకు తెలియదు, ఏం కులమో నాకు తెలుసు, ఏం జాతో నాకు తెలుసు, ఏ మతమో నాకు తెలియదు, వద్దు, నువ్వు వచ్చావు. ఇప్పటికి నేను ఇరవై మూడు మందిని చూసా, వచ్చింది మొత్తం ఇరవై నాలుగు మంది. ఎంతమంది అంటే వచ్చింది రాణి కోసం? ఓన్న మనలో మాట ఎతకమాకండి, ఇరవై మూడు ఎక్కడుందని. మీరు ఇరవై మూడు ఎక్కడుంది ఎతకమా, ఏదైతే కనపడు అది నా మాట. లేకపోతే యాభై మందిలో నలభై తొమ్మిది మందిని చూసా, ముప్పైలో ఇరవై తొమ్మిది మందిని చూసా, చివరిగా నిన్ను చూసా. ఈ ఇరవై తొమ్మిది మంది ఒక ఎత్తు, నువ్వు ఒక ఎత్తు. నీ మీద నాకు మనస్సు అయ్యింది, నా నాకు దయ కలిగింది నీ మీద, నిన్ను కంపల్సరిగా రాణిని చేస్తా దా అని చెప్పని, నువ్వెవరో నాకు అనవసరం దా అని ఆయన ఒక ప్రత్యేకమైన స్థలములో ఆమెను ఉంచాడంట. ఏ స్థలములో? ప్రత్యేకమైన స్థలం ఇచ్చాడు. వాళ్ళతో వద్దు, నేను ముప్పై తొమ్మిది మందిని చూసా. ఎలా తెలుసా? ఇటు నెక్కులు అటు టెక్కులు ఇటు ఇటు అని చూస్తున్నారు, ఒక్కరు కూడా లోబడిన జీవితం కనపడుతున్నా. వాళ్ళ స్టైల్ ఏం తెలుసా? నేను కాకపోతే ఇంకెవరు రాణి అవుతారు ఇక్కడ అని ఇప్పటి నుండే గర్వాన్ని చూపిస్తున్నారమ్మా వాళ్ళందరూ. ముప్పై తొమ్మిది మందిలో, ఇరవై తొమ్మిది మందిలో, ఇరవై మూడు మందిలో ఎవరు చూసినా వాళ్ళు ఇప్పుడే రాణి అయిపోయేట్టుగా స్టైల్ పోతున్నారు. కానీ నీలో రాణి అయినా కూడా నువ్వు ఇలా ఉంటావని నాకు కనపడింది, అందుకనే దయ పొందావు. దాని ఆమెను ఒక ప్రత్యేకమైన స్థలం ఉంచి చెలికత్తెలనిచ్చి రాజుగారు దగ్గర నుండి ఇంటి నుండి వస్తున్న భోజనాన్ని వారికి అందించి ఇప్పుడు నువ్వు ఇలా ఉండని చెప్పని ఆమె నా రీతిలో పెంచుకుంటూ వెళ్తే ఆరు నెలలు అయిపోయింది. సంవత్సరానికి ఈమె వంతు వచ్చినప్పుడు అక్కడ ముప్పై తొమ్మిది మంది వంతు వచ్చింది, ఇరవై మూడు మంది వంతు వచ్చింది, ఇరవై తొమ్మిది మంది వంతు వచ్చింది. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? రెడీ అవుతా, ఏంది తెస్తున్నావు, హారం తీసుకురా, ఆ గొలుసు తీసుకురా, ఆ పిండాకూడు తీసుకురా, ఈ పనికిమాలు తీసుకురా అని చెప్పని ఇవన్నీ గంగిరెద్దుకి వేసుకున్నట్టు వేసుకుని వెళ్ళారంటే వీళ్ళు. ఈ ముప్పై తొమ్మిది మంది కావచ్చు, ఇరవై తొమ్మిది మంది కావచ్చు, ఎవరు వీళ్ళందరూ వచ్చింది వాళ్ళకి ఆంటల్లా, వాళ్ళకి ఆంటలా ఐదు ఇద్దరంటే ఒళ్ళంతా కప్పేసుకుని మొహం కడపకుండా కప్పేసుకున్నారు. మొహం అంతా కప్పేసుకుని ఒళ్ళంతా దొరక దొరక దొరికింది అయ్యా. ఏం దొరికింది? ఇక అక్కడికి వెళ్ళంగానే అన్నీ కదా, ఏంది వస్త్రాలు ఇయ్యా మేము ఇంట్లో కూడా కట్టుకుని పక్కన పెట్టు ఐదురా పట్టు వస్త్రాలు, బంగారం, వెండి ఎన్ని అలంకరించుకుని వెళ్తే ఆయనకి ఒక్కొక్కరు చూస్తే అనిపిస్తుంది, ఇదేంద్రా బాబు దిష్టి బొమ్మలాగా ఉంది, తీసి పక్కన పెట్టు, ఇదేంద్ర సైతం లాగా ఉంది, తీసి ఇదేంద్ర అమ్మూరు లాగా ఉంది, తీసి పక్కన అని ఒక్కొక్కరు ఒక్కొక్కరు వంకలు పెట్టి అందరం పంపించాడండి. ఎస్తేరు ఎప్పుడైతే ఎస్తేరు ఏం చేసిందో తెలుసా? హేగకు అప్పచెప్పింది, అమ్మా ఏం తింటా, నువ్వు పెట్టింది తింటా, నువ్వు చెప్పింది నేను చేస్తా. అమ్మ ఇప్పుడు ఈ పట్టు వస్త్రాలు కట్టుకుంటావా, నాకంటూ ఏ నిర్ణయం వద్దు, నీకు తెలుసు రాణి ఏ స్టైల్లో ఉంటే బాగుంటుంది, రా రాణికి ఉన్న ఆరాధన తెలుసు కాబట్టి నువ్వు చెప్పినట్టు నేను వింటాను, నువ్వే చెప్పాను. అమ్మా ఆ పట్టు వస్త్రాలు వద్దు, ఆ గొప్ప గొప్ప వస్త్రాలు వద్దు, గొప్ప గొప్ప ఆభరణాలు వద్దు అమ్మా. అయ్యగారికి ఇష్టం ఉండదు అది, ఆయనకి ఎప్పుడు సింపుల్గా ఉండాలి, ఆమెకి నీ అందం కనపడాలి, ఆయనకి అలంకరించాలంటే అట్లుండాలి, కానీ ఈ ఆభరణం ఎందుకంటే. అలాగే నాన్న అని అంది. వెంటనే ఆయన సాదా సీదాగా అలంకరించి పంపిస్తే అదే నచ్చింది ఆయనకి. వాళ్ళందరూ వాళ్ళ ఇష్టానుసారంగా ధరించారు, ఎవరిని ఎన్నుకోవాలా? ఏ చెప్పినట్లుగా ఎప్పుడైతే ఆయనకి ఇష్టమైనట్లుగా రాజుగారు ఏదైతే ఇష్టపడతారో తెలిసిన రీతిలో అలంకరించబడిందో వెళ్ళంగానే వెంటనే కిరీటాన్ని తీసి ఆ మీద పెట్టి, ఈమె ఎవరు వష్తికి బదులుగా రాణిని ఎన్నిక చేశానని చెప్పని ఏ ఎస్తేరు మీద ఆయనకి దయపుట్టి వెంటనే కిరీటాన్ని ఆమెకి ధరించినట్లుగా వాక్యము సెలవిస్తుంది. గొప్ప దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈ గేహే అనే వ్యక్తి, ఎస్తేరు రాజుగారు, రాజుగారు ఈ గే అనే వ్యక్తి ఇద్దరు ఏగే హేగే హేగే అనే వ్యక్తి రాజుగారు దగ్గర దగ్గరగా ఇద్దరి మనసు ఒకటే, ఇద్దరి ఆలోచన అవునా కాదా? పరిశీలన చేస్తే రాజుగారి యొక్క ఆలోచన, హేగే యొక్క ఆలోచన ఒకటే, అభిప్రాయాలు ఒకటే, పద్ధతులు సంథింగ్ మ్యాక్సిమం వీళ్ళిద్దరూ ఒకటే అనిపిస్తుంది నాకు చదివిన తర్వాత. ఇప్పుడు డైరెక్ట్గా రాజుని కావాలంటే కష్టం.
వచ్చిన వారు ఈ హేగే మాట వింటే బాగుపడతారనిపించింది నాకైతే. ఈ వచ్చిన ఇరవై తొమ్మిది మంది కావచ్చు, ముప్పై తొమ్మిది మంది కావచ్చు, ఇరవై మూడు మంది కావచ్చు, ఎవరు కూడా హేగే మాట వినలా. అవునా? ఒక్క ఎస్తేరు మాత్రమే హేగే మాట వింది, రాజుగారి యొక్క దయ పొందుకుంది, రాణిగా ఎన్నిక చేయబడింది. ముగించేస్తున్నా సింపుల్గా, టైం లేదు. నేను ఇంకా ఎక్కువ టైం ఉంటుంది అనుకున్నాను, ఆ టైం లేదు, ముగించేస్తున్నా. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మూడే మూడు సందర్భాలు. చెప్పగలుగుతారా? మూడే మూడు సందర్భాలు ముగించేస్తా. ఇక్కడ మూడే సందర్భాలు, ముగ్గురే వ్యక్తులు ఉన్నారు. ఒకటి ఎస్తేరు, రెండు హేగే, మూడు రాజుగారు. ఈ ముగ్గురిని నేను మూడు విధాలుగా పోలుస్తున్నా. చెప్పగలుగుతారా? నేనే చెబుతా, ముగించేద్దాం. ఒకటి, ఓకే వచ్చేస్తుంది మాట, అదే పొట్ట పగిలి రావాలి, ఊట పగిలి రావాలి. నా మాటలు మీ కడుపులో నుండి ఊరడి బుక్కలాగా రావాలంట. అది మూడే మూడు సందర్భాలు. రాజు దేవుడై ఉన్నాడు. మన రారాజు రేపు పుట్టబోతారు అన్నారు కదా, రారాజు దేవుడై ఉన్నాడు. హేగే సేవకుడై ఉన్నాడు. ఎస్తేరు విశ్వాస అయ్యింది. విశ్వాసి అయిన ఎస్తేరు దైవ సేవకుడు చెప్పినట్టు విన్నావా, ఎన్నిక చేయబడతావు. ఆ ఇరవై తొమ్మిది మంది లాగా నా ఇష్టం అన్నావా, నెట్టివేయబడతావు. పుస్తకం అంతా చదువుకొని వెళ్ళిపోయి, పుస్తకం అంతా మీరు చదువుకొని వెళ్ళిపోయి, హేగే మాట ఎస్తేరు మాత్రమే ఉంది, ఎన్నిక చేయబడింది. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా హేగే మాట వినలా. అందరూ తృణీకరించబడ్డారు, ఇళ్ళకి వెళ్ళిపోయారు, సర్దుకొని మోటాముళ్ళు సర్దుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఒక ఎస్తేరు మాత్రమే దైవ సేవకుడు అన్నటువంటి హేగే మాట వింది, రాజుకి ఎన్నిక చేయబడింది. రాజుగారి దగ్గరికి ఎన్నిక చేయబడింది. ఈ రోజున ఎస్తేరు అంటే ఎవరో కాదు, మీరే. హేగే అంటే ఎవరో కాదు, దైవ సేవకుడు. రాజు అంటే ఎవరో కాదు, మన సృష్టికర్త అయిన దేవుడు. ఎన్నిక చేయబడ, ఎవరి మాట వినాలి? ఎవరి మాట వింటే నువ్వు ఎన్నిక చేయబడుతున్నావు? మీ ఇష్టానుసారం ఉంటారా? No problem. మీ ఇష్టం వచ్చిన ఆ ఇరవై తొమ్మిది పోయినట్టుగా పోండి, ఇరవై తొమ్మిది మంది పోయారు వీళ్ళకి సర్దుకొని అలాగే వెళ్ళిపోయింది. లేదు, నేను ఎస్తేరును నువ్వే చెబితే అదే చేస్తానంటావా, నువ్వు కంపల్సరీగా ఎన్నిక చేయబడతావు. ఎందుకంటే రాజు మనసు ఎరిగిన హేగే ఉన్నాడు, సృష్టికర్త అయిన దేవుడు మనసు ఎరిగిన దైవ సేవకులు ఉన్నారు.
ఎవరి మాట వింటాను? నువ్వు ఆ రాజుగారితో మాట్లాడే అధికారం నీకు లేదు. రాజుగారి దగ్గరికి వెళ్ళే శక్తి నీ దగ్గర లేదు. నువ్వు కంపల్సరిగా హేగా మాట వినాల్సిందే, దైవ సేవకుడు మాట వినాల్సిందే. నువ్వు దైవ సేవకుడు కాదు, నువ్వు రాజుగారివి కాదు, నువ్వు రాణివి కాదు, విశ్వాసివి మాత్రమే. ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వెళ్ళిందండి? ఎన్నిక లేని, ఎన్నిక చేయబడినటువంటి స్థానము నుండి గొప్ప ఉన్నతమైన స్థానాన్ని, రాజు పక్కన కూర్చునే స్థానం కలిగిందంటే కేవలం ఆమెకున్నటువంటి లోబడటమే, తగ్గించుకోవటమే. ఆమె సాంప్రదాయంగా వెళ్ళిపోయింది, ఆమె విధానం అలా ఉంది. కాబట్టి కృప కలిగిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి మీరు ఎవరి మాట వింటున్నారు, ఎవరు సలహా తీసుకుంటున్నారు, ఏ మార్గంలో వెళ్తున్నారు, మీరే నిర్ణయించుకోవాలి.